సుత్తి పిడి ఊడిపోయింది మొత్తానికి. అండ్ నేను దొరవనే ఈరోజు మన బండి అయితే రాజమండ్రి గోతులో పడి ఈ వీలైతే పోయింది. లాస్ట్ టైం వీడియో చేశాను కదండి, రాజమండ్రి కాకినాడ మధ్యలో ఎంతెంత పెద్ద గోతులు ఉన్నాయో ఆ గోతుల్లో అయితే పడిపోయింది అనమాట. మా డ్రైవర్ని ఇచ్చి పంపించాను, ఆయన పాడేసాడు. మీకు రాజమండ్రి నుంచి కాకినాడ వచ్చే రోడ్డు ఎలా పోయిందో ఒకసారి చిన్న క్లిప్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. లోడ్ బండి అయితే పడిపోయింది ఫ్రెండ్స్, బాడీ బండి. ఎదురు చూసారా ట్రాఫిక్ కూడా అయిపోయిందో, చాలా ఘోరంగా పోయింది అనమాట. ఇది రాజనగరం నుంచి కాకినాడ రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఇవి లిఫ్ట్ దగ్గర ఎప్పుడు దించలేదు
ఆ, జా జాగ్రత్త అండి ఓనర్ గారు.
కానీ వాటర్ గారు చాలా
మీద అడిపోదు కదా,
పడదు పడదు,
చాలా సున్నితంగా తీస్తారు దొరగారు.
మీద
తీయండి తీయండి.
లైట్గా లాగండి. అది అది అడు కరటింగ్
ఆ, ఆ.
గ్రీజ్ చూడండి, గ్రీజులు ఎంత ఫుల్గా ఉన్నాయి అబ్బులకి.
అతనికి కాలు చేలు అయిందని ఇంకొకరు ఇచ్చాడండి.
మొన్న ఈ మధ్య గ్రీజులు పెట్టించానండి.
కరటింగ్ కాలు చేలు
చూడండి, ఈయన ఈ స్ప్రే కొడుతున్నాడు, తుప్పడేసి రావట్లేదని. కొట్టినప్పుడు అలా చూపించి ఈ బాటిల్ నాలుగు వందల యాభై అండి అంటున్నాడు. ఇదిగో ఇప్పుడు కూడా చూపిస్తున్నాడు చూడండి, నాలుగు వందల ఇరవై రూపాయలు కొట్టినప్పుడు అలా గుర్తు చేస్తున్నాడు.
మొహం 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 చూడు.
మీ బండికి పచ్చియంగా రెండు బాటిల్ ఆడతాయి అంటున్నాడు ఈయన. చూడండి, ఈ అసెంబ్లీ చెప్పినాకే ఇంచుమించు ఒక గంట టైం పట్టింది. మనకు మెయిన్ రావాల్సింది ఈ పిన్ రావాలన్నమాట. ఈ పిన్ ఓడిదినాకి పౌండరీ అనేది వచ్చారు. ఇది వచ్చిందంటే మన అదృష్టవంతులం, లేదంటే మొత్తం గెడర అంతానే ఊడదీసి పౌండరీ పట్టుకెళ్ళాలి.
అంతా లైక్ చేసి
లిఫ్ట్ అయితే కింద దించండి. ఇప్పుడే అస్సలు పని అయితే స్టార్ట్ అయింది. మనకి ఇదే రావాలి మెయిన్.
ఎక్కడెక్కడో యాత్రలన్నీ పెడుతున్నారు.
సమ్మిడి దెబ్బలు అయితే స్టార్ట్ చేశారు. ఆ పిన్ వచ్చేయాల, అది వస్తే మనం అదృష్టవంతులమే. కదిలిందా శ్రీని గారు? ఏమన్నా కదలదా? ఇదేంటి దెబ్బ ఎలా ఉంది మనకి.
ఓ మాట్లాడి కూర్చోవే బాబు. చేత
తుప్పు స్ప్రే అయితే కొట్టారండి కన్నాలంట.
చేత మొత్తం ఆ సబాకిలతో మొత్తం అంతా కొనుక్కొచ్చింది.
రాదండి ఈడి చేత. ఎంత గట్టి కూడా చిన్నది కూడా కదల కదిలిందా?
కదిలి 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 కదిలి
కదిలిందండి. ఏ గణేష్ గారే ఇందులో నేను ఎంతకంటే నేను లాగేస్తాను, సింగిల్ చేస్తాను, ఎక్కడికి వెళ్ళిపోయినా కాదు. ఏ నేను ఇప్పేస్తాను తీసేస్తానని చెప్పి వేరే పని చేసుకుంటున్నారు మీరు. మీ గురువుగారికి అప్పు చెప్పి అవుతుందిలే, మాట ఇచ్చింది ఎవరు మీరు కాదు ముందు.
మాట ఇచ్చినా చేస్తాం కదా.
శ్రీని గారు బిర్యానీ పెంతాను వచ్చిందంటే మొత్తం అందరికీ. నిజమే, క్షత్రియాకి వెళ్ళి బిర్యానీ తెచ్చేస్తాను. అదే సుత్తి సుత్తి పీడి ఊడిపోతుంది శ్రీని గారు. చూసారు, ఇదైతే చిన్నదైతే కదిలింది, ఈ పైకి అయితే ఉండేది అనమాట. ఈ ప ఇక్కడ నుంచి ఈ మాత్రం కిందకి కదిలింది. కదిలిందంటే వచ్చేద్దన్న నమ్మకం అయితే ఉంది. రావట్లేదండి, ఇంచుమించు ఒక అరగంట పై నుంచి కొడుతున్నారు, ట్రై చేస్తున్నారు.
పడుతున్నా రాదు.
ఇదిగోండి, ఇందో ఈయన వచ్చాడు చూడండి, నేను ఊడదీస్తానా అంటని
వీరుడు మరి డైలాగ్ అయింది వీరుడు.
వీరుడు. మా శ్రీని గారు అయితే ఈ పాట పాడుతున్నారు. కొట్టాలా పొగ వచ్చేస్తుంది.
ఇలా కట్ చేస్తారు ఇక్కడికి.
షిఫ్టింగ్ మా వాడు నాలుగు దెబ్బలకి ఆయాసం వచ్చింది అప్పుడే. చూడండి, నాలుగు దెబ్బలు హెడినా మళ్ళీ ఆయాసం వస్తుందని ఈయన కొట్టమంటున్నాడు. గణేష్ గారు నీ మీద ఈయన గట్టి కొడుతున్నాడు. వస్తుంది అడి అమ్మ, వస్తుంది వస్తుందండి. పిన్ అయితే సగం వస్తుందండి, ఇంకా వచ్చినట్టే. మొత్తం పిన్ను బయట తీసిన తర్వాత చూపిస్తాను. పిన్ను మొత్తం రావాలన్నమాట బయటికి. సుత్తి పిడి ఊడిపోయింది మొత్తానికి.
మా అమ్మగారు ఉంటే పోయి
వస్తుంది, బెండ్ అయిపోయింది పిన్ను. గోయిలో ప గోతులో పడడం వల్ల బెండ్ అయిపోయింది పిన్ను. అలా వెళ్ళిపోయాడు ఆయన. గణేష్ గారు అయితే అలా వెళ్ళిపోయాడు,
కదిలిపోయి అందరు కూడా వేస్తారు, కదలక ముందు కొట్టాల.
అయిపోయింది. మధ్యాహ్నం అయితే మొత్తం బిర్యానీ ఇప్పిందండి వీళ్ళకి. మా శ్రీ నైంటీ కదా బిర్యానీ బిర్యానీ ఇప్పిందానని పిన్ని కానీ ఊడిపోయిందంటే మనం ఈసారి దీనికి సా గ్రీజులు ఇవన్నీ పడతాయన్నమాట. ఆయిల్ సీళ్ళు సామాన్లు తెచ్చుకుందాం వెళ్ళి. మన మెకానికల్కి అయితే బిర్యానీ ఇప్పింతానని కదా ఫ్రెండ్స్, పిన్ని కానీ ఊడగొడేస్తానే, అందుకే క్షత్రియకి వచ్చాను. ఇప్పుడు పార్సల్ తీసుకుని అయితే వెళ్దాం మనం.
ప్రైవేట్ దమ్మ రెండు ఏమంటారు?
రెండు ఏమండి, రెండు ఫుల్ ప్రైవేట్ ఇచ్చేయండి, రెండు ఫుల్,
ఐదు వందల ఎనభై రూపాయలు.
రెండు ఫుల్ అండి.
ఒక నలుగురు నలుగురికి అయితే రెండు ఫుల్లు తీసుకుంటే సరిపోద్ది అంటుండే. రెండు ఫుల్ దమ్ బిర్యానీ, ప్రైవేట్ బిర్యానీ రెండు ఫుల్ తీసుకున్నాం. వర్షం అయితే మామూలుగా మామూలుగా కురుస్తలేదు. నేను షాప్లో సామాన్లు అయితే ఆర్డర్ ఇచ్చాను ఫ్రెండ్స్. మొత్తం సామాన్లు అన్నీ బయట తీసేసరికి ఇలా బిర్యానీ తీసుకుందామని వచ్చాను. ఇది అచ్చిమేట సెంటర్లో ఉంటుంది క్షత్రియ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. బిర్యానీ అయితే తీసుకున్నాం మనం. ఇప్పుడు మనం సామాన్ తీసుకుని షెడ్కి వెళ్ళిపోదాం అండి. ఆరు వేల
ఆరు వేలు యాభై, ఆరు వేలు యాభై ఏంటి కానీ ఆరు వేలు యాభై అయింది.
ఆరు వేలు అయిందండి బిల్లు.
యాభై ఐదు.
ఓన్లీ సామాన్కే ఆరు వేలు అయింది. ఒక పక్క ఓపెన్ చేస్తా. ఖాళీ బండి అండి. మొన్న రా రాజనారం దగ్గర గోతులో బాగా పడిపోయి, ఆ గోతులో పడిపోయి పోయింది.
ఈ రోజుల్లో అసలు ఎవరికి ఈ పనులు అసలు లేవు మరి.
కింగ్ పిన్ బండి వస్తుంది. చాలా దారుణంగా ఉందండి. ఇప్పుడు దగ్గర ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా అయిపోద్ది ఒక ఒక పక్క. అయినా గెటరు బాగానే వస్తుంది పిన్ ఇది. ఓన్లీ సామాన్ బిల్లు ఆరు వేలు అయిందండి. మళ్ళీ ఇంకా పౌండరీ బిల్లు ఇంకా చాలా ఉంటాయి, మెకానిక్ బిల్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మన సామాన్లు అయితే పట్టుకుని వస్తుంది వీళ్ళకి బిర్యానీని. ఇందాక మనం గెటర్ అదే ఇందాక వీలు ఇప్పినప్పుడు ఇప్పటికే చూడండి వర్షం పడి అంత అలాగా మునిగిపోయిందో. ఇప్పుడు ఒక అరగంటలో కురిసింది అంత వర్షం. మళ్ళీ బిగించడం అయితే స్టార్ట్ చేశారు. ఇది ఎప్పుడూ ఒక ఎత్తు అయితే బిగించడం కూడా ఒక ఎత్తు. బండి పని అయితే అయిపోయిందండి. టైర్ అయితే ఎక్కించేసాం. ఇప్పుడు ఈ బోల్డ్ వీలు బోల్డ్ బిగించడమే. మనకైతే సో సింపుల్గా గెటర్ దించకుండా అయిపోయింది పని. అయితే ఒక పదివేల దాకా అయితే అయిపోయింది బిల్లు. టైర్ చూడండి, దాని టైర్ పోయిందనమాట. ఇది లిఫ్ట్లో లిఫ్ట్ అదే అదే స్టెపుల్లో వేసాను టైరు శుభ్రం అరిగిపోయి గాలి కూడా తగ్గిపోయింది మనకి కింగ్ పిన్ పోవడం వల్ల. ఇప్పుడు బోల్డ్ బిగించేస్తే పని అయిపోయినట్టే. ఇక అలా బిట్టుని బిగించేస్తున్నారు బోల్డ్ బోల్డ్ అయితే ఎక్కలేదు, ఏం ఎక్కలేదు. అమ్మా అదే మోటార్ని ఇద్దరు మోస్తున్నారు ఇద్దరు మోస్తున్నారు మోటార్ని. అశోక్తో అశోక్తో టైర్లు కొట్టుకొని బెట్టింగ్ చేస్తారు ఇటు కొంప తీసి. అదే వెల్డింగ్ షాప్ మానేసి.
రైలు కూడా నేర్చుకున్న బెమ్మని వచ్చేది తిరిగి ఓ నాలుగు నెలలు.
మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలా సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో మంచి వాటర్ ఫాల్ వీడియోస్ ఏమన్నా చూడండి.